Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే థర్స్డే vlog అనమాట. సో ఫస్ట్ అయితే ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన అయితే చేసేసుకున్నాము. అండ్ నెక్స్ట్ మా బుడ్డోడికి బాగాలేదు, ఇలాగ జ్వరం వచ్చింది అని చెప్పా కదా. సో వాడిని అయితే మంట వేయించి తాయి తాయి కట్టించాము. త్రీ డేస్ అయితే నాన్ వెజ్ తినద్దని చెప్పారు. త్రీ డేస్ అయితే ఇంకా నాన్ వెజ్ తినలేదు. అండ్ తర్వాత మా మూడు నూనెలు అంటే తలస్నానం చేపిస్తారు కదా, సో ఆ మూడు నూనెలు అంటే తలస్నానం కూడా చేపించేసాము. అండ్ నేను నిన్న నైట్ పులిహోర చేశాను, టేస్ట్ సూపర్గా ఉన్నింది. నేను కూడా యూట్యూబ్లో చూసే చేశాను మా అమ్మని అడిగి. నాకు కూడా పులిహోర చేసేది రాదు, కానీ లెమన్ రైస్ చేసేది వచ్చు. సో ఇంకా మసాలా వడ పులిహోర కలిపి తినేసాను. నైట్ అంతా ఊరింది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా వాడికైతే తలస్నానం చేసి మా ఆయన బయటికి పంపించాడనమాట. ఇంకా వాడికైతే కొద్దిగా పసుపు అయితే తలపైన రుద్దుతున్నాను, జలుబు ఏమన్నా అట్లాంటి ఉంటే పోతుందని. ఆ రోజు రాత్రి ఇంకా గుర్తుంది నాకు, చెవునొప్పి చెవునొప్పి అని వాడు ఆ రోజు రాత్రి అంతా నిద్రపోలేదు. ఫోర్ థర్టీ దాకా ఇంకా కుర్చీలో అట్లే కూర్చొనే ఉండిపోయినాము. ఇంకా గుడ్లారేయడానికి పైకి అయితే వచ్చినామన్నమాట. ఇంకా నేను కూడా తలకు పోసుకున్నా కదా, సో ఎండకి ఇంట్లో ఆరినా ఎండ కారితేనే జుట్టు చాలా బాగుంటుంది. సో ఇంకా అట్లే ఎండ కారబెట్టుకున్నట్టు ఉంటుంది, గుడ్లు ఆరేసేసినట్టు ఉంటుందని ఎండకైతే వచ్చాను. అండ్ మా మిద్ది మీద నుంచి డైరెక్ట్గా కొండ నామాలు కనపడతాయి అనమాట తిరుమల. అవి మార్నింగ్ కదా నేను చూపించినా మీకు కనపడు, ఎప్పుడైనా నెక్స్ట్ టైము నైట్ vlogలో చూపిస్తాను, చాలా బాగా కనపడుతుంది అనమాట. ఈసారి ఇంకా చాలా దగ్గరగా కనపడుతుంది నామాలు. అండ్ నాకు కూడా చాలా ఇష్టం ఆ వ్యూ అంటే. అండ్ రేపు వసంత పంచమి కదా, మా బుడ్డోడికి అయితే రేపు అక్షరాభ్యాసం చేపిద్దాం అనుకుంటున్నాను. ఖచ్చితంగా రేపు చేపించేస్తాను, ఎందుకంటే ఇప్పుడే వాడికి త్రీ ఇయర్స్ అంటే టూ అండ్ హాఫ్, ఇంకా మార్చి ఫిఫ్టీన్కి త్రీ కంప్లీట్ అవుతుంది, ఇంకా ఫోర్త్ అట్లా పెడుతుంది. సో ఫోర్త్ ఇయర్లో చేపించకూడదు కాబట్టి ఇంకా ఇయరే వాడిని స్కూల్లో కూడా వేద్దాం అనుకుంటున్నాం అనమాట. సో జనవరి ట్వంటీ థర్డ్ అయితే వాడికి ఇంకా అక్షరాభ్యాసం చేపియాలి అనుకుంటున్నాము. అండ్ ఒక పక్క గుడ్లారేస్తా అంటే ఒక పక్క గాలి వస్తుంది, నా గుడ్డలను అయితే అన్ని తోసేస్తుంది అనమాట. మా మిద్ది మీద అయితే చెట్లు చాలా బాగుంటాయి, జిల్లేడు చెట్టు, వేపాకు చెట్టు, ఇంకా హైబిస్కస్ ఫ్లవర్స్ కూడా ఉందన్నమాట. నేను ఎప్పుడు ఫ్లవర్ పీకను, ఎందుకంటే నాకు మనసు రాదు, చెట్టుకుంటేనే బాగుంటుంది అని చెప్పి. ఇంకా ఆ పువ్వు రాలుంటే మా ఆయన ఎత్తిచ్చాడనమాట. చాలా బాగున్నాయి రెండు హైబిస్కస్ ఫ్లవర్స్, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఎండకు పెడితే ఎక్కడ ఎండిపోద్దని చేతిలో పట్టుకునే ఉన్నాను. నాకైతే చాలా ఇష్టం మందార పూలు, హెయిర్కి పెట్టుకున్నా కూడా చాలా మంచిది. అసలు మందార పువ్వు జల్లో పెట్టుకునే చాలా రోజులైంది. ఇంకా మా బుడ్డోడు అవి ఎత్తుకొచ్చి చూపిస్తున్నాడు అనమాట. సో ఇంకా వీడికి కూడా స్కూల్కి వెళ్ళే టైం అయితే వచ్చేసింది. నిన్న కాక మొన్న పుట్టినట్టున్నాడు, అప్పుడే వీడికి కూడా త్రీ ఇయర్స్, అసలు నమ్మలేకపోతున్నాము. అండ్ ఇంకా దేవుడికి పిండి దీపాలు పెడతాను కదా, సో దానికోసం బియ్యం అయితే ఆరబెడుతున్నాను. పావురాలు అట్లాంటివి వస్తాయి అంటున్నా కానీ మోస్ట్లీ ఈ ఎండకి ఇక్కడికి పావురాలు రావు. సో అందుకోసం ఒక క్లాత్ వేసి దాని మీద బియ్యం వేసి ఇంకైతే నానబెట్టేశాను. ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే ఆకుకూర తాలింపు చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఈరోజు కూడా వెజ్ అనమాట. ఆకుకూర ఇది మా అమ్మ ఊరు నుంచి తెచ్చిందని చెప్పారు కదా, పనగంటాకు ఊర్లోది ఫ్రెష్గా తెచ్చిందనమాట. మందులు ఏమి వేయకుండా పండిస్తారు ఇక్కడ ఆకు అక్కడ ఊర్లో. సో అక్కడ నుంచి అయితే తెచ్చింది. ఇంకా అదే ఆఫ్టర్నూన్ లంచ్లోకి చేసేద్దాము అనుకుంటున్నాను. మా బుడ్డోడు ఇంకా అట్లే కూర్చున్నాడు. వాడికి తలస్నానం చేయించిన తర్వాత కొద్దిగా ఎందుకో మళ్ళీ జ్వరం వచ్చినట్టు అనిపించింది, అందుకే సిరప్ వేయాలి అనుకుంటున్నాను అనమాట. సిరప్ వేసినప్పుడు కొద్దిగా తగ్గినట్టు అనిపించింది, టానిక్ వేసినప్పుడు మళ్ళీ ఎక్కువైపోతుంది.
అసలు మా బుడ్డోడు అప్పుడే స్కూల్కి వెళ్తున్నాడా అనిపిస్తుంది. వాడికి ఏంది అక్షరాభ్యాసం కరెక్ట్గా వాడు టూ థౌజండ్ ట్వంటీ త్రీ అనుకుంటా March fifteen, yeah two thousand twenty three March fifteen పుట్టాడు. వాడు పుట్టిన డేట్ కూడా మర్చిపోయినాను చూడండి. అంటే ఫస్ట్ ఇద్దరు పిల్లలు కుట్టినంత కాన్సన్ట్రేషన్ థర్డ్ పిల్లోడికి అసలు ఉండదు. ఎందుకు అది ఫస్ట్ పిల్లోడికి అయితే అసలు అక్షరాభ్యాసం అంటే అన్నప్రసాద్ అదేంది ఫస్ట్ టైం పిల్లోడికి పెడతారు కదా అన్నం, అది కానీ ఎంత బాగా చేసేవాళ్ళము. అసలు వీడికి ఏమన్నా అంత థాట్ రావడం లేదు. అంటే ముగ్గురు ఈక్వల్లీ, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని కాదు, కానీ ఫస్ట్ టైం ఎక్కువ చాలా బాగా జరిగిపోద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చే కొద్దీ చేసి అందులో వీళ్ళకి చాలా గ్యాప్ ఉంది, అసలు ఏజ్ గ్యాప్ ఇంకా చాలా ఉంది. సో దానివల్ల అంత థాట్స్ ఏమి రావడం లేదనమాట. సో ఇంకా నేను మా బుడ్డోడు కలిసి కూర్చొని ఆకుకూర అయితే వదిలేసాము. ఇప్పుడు జడేసుకుంటున్నాను, పొద్దున్న నుంచి జుట్టు ఆరని ఆరని అని వదిలేసినాను అనమాట. ఇంకా జడకి క్లిప్ పెట్టుకొని వంట చేద్దామని వచ్చినాను. ఇంక ఇప్పుడైతే ఆకుకూర తాలింపు అయితే చేసేస్తాను అనమాట. అసలు మా బుడ్డోని ఏంటంటే పుట్టేటప్పుడు వాడిది ఏమైందంటే నేను నైన్ మంత్స్ గూడూరు ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకున్నాను. గూడూరులోనే ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకున్నాను అనమాట. అంటే మా పెద్ద బాబుది ఇంకా మా పాపది కూడా అక్కడే అయింది డెలివరీ. సో ఇంకా మా బుడ్డోడిది కూడా అక్కడే చూపించుకున్నామని అక్కడే చూపించుకుంటా ఉంటే కరెక్ట్గా ఇంకా నైన్త్ మంత్ అప్పుడు ఏమైంది, ముందు రోజు నాకు ముందు కొద్దిగా పెయిన్స్ వస్తే హాస్పిటల్కి వెళ్తే ఇంకా టైం ఉంది, ఇంకా ten days fifteen days time ఉంది, అప్పుడు రా ఇప్పుడే ఎందుకు అని చెప్పి సరే వెళ్ళలేదు. అప్పుడు ఏంటంటే మా అమ్మకి చెప్పున్నామన్నమాట. సో ఆమె అయితే మా ఇంటికి కూడా వచ్చింది. తర్వాత ఇంకేమైందంటే తర్వాత సడన్గా మార్చ్ ఫోర్టీన్ నైట్ పెయిన్స్ ఎక్కువ అయిపోయినాయి అనమాట. ఇంకా నా వల్ల కాలేదు. నైట్ వన్కి హైలైట్ ఏంటంటే రేపు మా పెద్ద అబ్బాయికి inter first year public exam ఉంది. రేపు మార్నింగ్ వాడి Sanskrit inter first year public exam ఉంది. ముందు రోజు ఇంకా నన్ను అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయినారు. అది కూడా ఎట్లయిందంటే తిరుపతిలో నైట్ లెవెన్కి స్టార్ట్ అయ్యాము. హాస్పిటల్స్ తిరుగుతూనే ఉన్నాం తిరుగుతూనే ఉన్నాం, ఒక్క హాస్పిటల్లో కూడా డాక్టర్ లేరు. ఇంకా అన్ని మా ఆయన అయితే గోడలు కొట్టుకు వెళ్ళారనమాట. బట్ తర్వాత ఇంకా వాచ్మ్యాన్ వచ్చి ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఒక వాచ్మ్యాన్ వచ్చి చెప్పాడు, ఈ టైంలో ఇంకా మీ హెయిర్ హాస్పిటల్కి వెళ్ళినా వేస్తే అక్కడ ఉండరు, ఇంకా ఆడోల్ హాస్పిటల్కి వెళ్ళిపోండి, మదర్స్ హాస్పిటల్ ఇక్కడ ఉంది కదా తిరుపతిలో, అక్కడికి వెళ్ళిపోండి, ఇంక ఇదంతా వేస్టే అని చెప్పాడు అనమాట. ఇంక ఇప్పుడు గూడూరుకి వెళ్ళాలన్నా అంత టైం లేదు. సో అందుకోసం ఇంకా ఏం లేక సో ఫస్ట్ అయితే ఇంకా ఆడికి వెళ్ళిపోయినాం అనమాట. ఆడికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నాకు ఫస్ట్ రెండు నార్మల్ డెలివరీలే అయినాయి. తర్వాత సీ సెక్షన్ అనమాట. థర్డ్ టైం కూడా నార్మల్ అనుకున్నాం కానీ సీ సెక్షన్ అయ్యింది. అసలు మా బుడ్డోడితో ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఎవరికి చెప్పుకోలేదు, అసలు ఎవరికి తెలియదు, ఈ రిలేటివ్స్ కానీ ఎవరికి చెప్పుకోలేదన్నమాట. ఎందుకులే అని చెప్పి, అంటే చాలా ఏజ్ గ్యాప్ ఉంది ఏమని అనుకుంటారు, అదొక థాట్స్ అట్లా వచ్చేటప్పుడు. సో అందుకోసం అసలు ఎవరికి చెప్పలేదు. ఎవరికైనా అప్పుడు ఫోన్ చేసి చెప్పినా ఇట్లా బాబు పుట్టాడని ఎవ్వరు నమ్మలేదన్నమాట. సో ఇంకా మార్చ్ ఫిఫ్టీన్ మా బుడ్డోడు అయితే పుట్టాడు టూ థౌజండ్ ట్వంటీ త్రీ. అప్పుడే ట్వంటీ ట్వంటీ ఫోర్ అయిపోయింది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయిపోయింది. ఇంకా అప్పుడే మా బుడ్డోడిని స్కూల్కి కూడా పంపించే టైం వచ్చిందనమాట. సో అలా జరిగింది నా ప్రెగ్నెన్సీ జర్నీ. ఫస్ట్ రెండు ఎంత బాగా జరిగాయో థర్డ్ది కూడా కొద్దిగా బాగానే జరుగుతుంది అనుకున్నా, కానీ థర్డ్ దాంట్లో అడ్వెంచర్స్ ఎక్కువ అయిపోయినాయి అనమాట. నిజంగా ఆ నైన్ మంత్స్ చేసిన అడ్వాంటేజ్ అడ్వెంచర్స్ అయితే నేను ఎప్పుడూ చేయలేదు అసలు, అన్ఎక్స్పెక్టెడ్. ఇంకా ఆడోళ్ళు హాస్పిటల్ కనేసిన తర్వాత టెన్ డేస్ సి సెక్షన్ అయింది కదా, టెన్ డేస్ హాస్పిటల్లోనే ఉన్నాము. ఇంకా తర్వాత మూడో దానికి అమ్మవారి ఇంటికి వెళ్ళకూడదని అమ్మే నా దగ్గర త్రీ మంత్స్ ఉన్నింది. సో ఫస్ట్ టైం అమ్మ అన్ని రోజులు ఉండ మామూలుగా వచ్చి చూసుకొని వెళ్ళిపోతుంది, ఎప్పుడు అన్నన్ని రోజులు నా దగ్గర ఉండదన్నమాట. బట్ ఈసారి త్రీ మంత్స్ ఉన్నింది ఆమె ఫస్ట్ టైము. ఇంకా అదనమాట నా ప్రెగ్నెన్సీ జర్నీ, అది కూడా చెప్పేసినట్టు నా వీడియోలో. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడు పైకి వచ్చి బియ్యం పొద్దున్న నానబెట్టినా కదా, ఎండబెట్టినా కదా, అదంతా ఎండిపోయింది. ఎండిపోవడం ఏంటంటే మొత్తం కొద్దిగా బయటకి అతుక్కునేది అనమాట. అదంతా తీసి ఇప్పుడు మళ్ళీ క్లీన్ చేయాలా. ఇంకా అదంతా తీసుకొని ఇప్పుడు మళ్ళీ పిండికి పోవాలా. మా బుడ్డోడు నేను వాడికి మధ్యాహ్నం పూట నిద్రపోయేది ఒక అలవాటు ఉండేది కదా చిన్నపిల్లలు, వాడైతే ఈ మధ్య నిద్రపోవడం కూడా సాయంత్రం పూట ఫుడ్ తినకుండా నిద్రపోతున్నాడు. ఇంకా రేపటి నుంచి డిసైడ్ అయినా అనమాట, ఫస్ట్ నేను ఆఫ్టర్నూన్ టైమ్స్ నిద్ర పంపించిన తర్వాత ఇంకా నేను ఇంకేమైనా పని చూసుకోవాలని చెప్పి ఇంకా పిండి కూడా వేయించుకొని వచ్చేసాము. సో మామూలు దోశకి ఇడ్లీకి ఒక పిండి అండ్ అలాగే పిండి దీపాలకి ఒక పిండి అయితే ఆడిపించుకొని వచ్చేసాము. ఇంక ఇప్పుడైతే మా ఆయన వచ్చారనమాట. ఇంకా నైట్ మా బుడ్డోడు నిద్రపోయినాడు. ఆయన ఇంకా వాడిని వాడికి కొద్దిగా ఒళ్ళు కాలుతా ఉన్నింది, ఆ రోజు తలస్నానం చేయించా అని చెప్పినాం కదా. సో ఇంకా ఆయన వచ్చి టానిక్స్ వేసాడనమాట. టానిక్స్ వేసిన తర్వాత ఇంకా చల్లగాలికి తిప్పుతామని చెప్పి అలాగే ఇక్కడ బేకరీకి వెళ్ళినాము. బేకరీకి వెళ్ళేసి ఇంకేమైనా వాడికి తీసిద్దాం అనుకున్నాము. వాడు హ్యాపీ హ్యాపీ అంటే నిద్రపోయాడు. ఇంకా వాడికి కొద్దిగా ఒళ్ళు కాలుతో సో అందుకోసం టానిక్ వేసినాం అనమాట. ఇంకా బేకరీకి వెళ్ళి ఆ రోజు ఏమైందంటే థర్స్డే, ఇది ఇంకొక ట్విస్ట్. థర్స్డే నేను నాన్ వెజ్ తిన్ను. నేను అతనికి బేకరీ అని చెప్పాను అనమాట, వెజ్ పఫీ అండి వెజ్ పఫీ అని అంటే ఆయనకి అది ఎగ్లా ఏం పడినట్టుంది, ఎగ్ పఫీ ఇచ్చాడు. నా లక్ ఏంటంటే ఆ రోజు మా మా పెద్ద బాబు నేను షేర్ చేసుకున్నామని వెజ్ పఫ్ హాఫ్ చేశాను, లోపల ఎగ్ కనపడింది, ఇంకా పక్కన పెట్టేసిన అనమాట. అసలు మా పాపకు కూడా ఆ పఫ్ ఇచ్చాను, ఆ పిల్ల కూడా తినలేదు కాబట్టి ఇంకా అంతే బతికిపోయినాము అసలు. ఆయనకి నేను వెజ్ అన్న కూడా ఎగ్గులా వినపడింది. ఇంకా నెక్స్ట్ అయితే టెంకాయలు అయితే తాగిపిస్తున్నాం అనమాట. వాడికి కొద్దిగా చెప్పినా కదా వేడి తగ్గుతుందని చెప్పి కోకోనట్ వాటర్ అయితే తగ్గిస్తున్నాము. ఇంకా నెక్స్ట్ అయితే వంకాయలు చాలా ఫ్రెష్గా అప్పుడే లోడ్ దిగినట్టు కనపడింది. సో అందుకోసం దిగి అయితే ఇంకా వంకాయలు కూడా తీసుకుంటున్నాను, చాలా బాగున్నాయి మొత్తం. నేను కూడా కొన్ని అయితే తీసుకున్నాను అనమాట. ఇంకైతే నైట్ అన్నీ తీసుకుని అయితే ఇంటికి వచ్చేసాము. సో బయట టిఫిన్ కూడా తెచ్చేసుకున్నాం అనమాట. ఇంకా ఆ రోజు ఇంకా ఏం మధ్యాహ్నం తాలింపు చేస్తే కదా ఒకటే ఉండింది. సో ఇంకా బయట నుంచి టిఫిన్ కూడా తెప్పించేసాము. మా బుడ్డోడైతే కొద్దిగా కోకోనట్ వాటర్ అయితే తాగాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.